మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ Bommireddy Lakshmireddy, Gopikrishna constructions building material contractor, Darsi.
సార్వత్రిక ఎన్నికల్లో కీలక ఘట్టం పూర్తయింది. బరిలో నిలిచింది ఎవరన్నది తేలిపోయింది. Darsi అసెంబ్లీ బరిలో మొత్తం పదకొండు మంది పోటీకి సై అన్నారు. ప్రధాన పార్టీలైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ నుండి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పోటీలో నిలవగా, బ్యాలెట్ బాక్సులో సీరియల్ నెంబర్ రెండులో గొట్టిపాటి లక్ష్మి పేరు, ఆమెకు ఎదురుగా సైకిల్ గుర్తు. అలాగే సీరియల్ నెంబర్ నాలుగులో డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పేరు, ఆయనకు ఎదురుగా సీలింగ్ ఫ్యాన్ గుర్తులు కేటాయించబడ్డాయి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పుట్లూరు కొండారెడ్డి హస్తం గుర్తు వరుస క్రమంలో మూడో నంబర్లో కేటాయించారు. సీరియల్ నెంబర్ ఒకటిలో బహుజన సమాజ్ పార్టీ అభ్యర్థి ఇత్తడి శివప్రసాద్కు ఏనుగు గుర్తును కేటాయించారు. అలాగే రిజిస్టర్డ్ పార్టీల నుండి ఐదు మంది, అలాగే ఇద్దరు స్వతంత్ర అభ్యర్థులు, మొత్తం పదకొండు మంది బ్యాలెట్ బాక్స్లో మనకు కనిపించబోతున్నారు.
మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించ ప్రార్థన.